ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం ఈ ఆలయం ఇంకా తెరుచుకోకముందే ఎన్నో వింతలు, అద్భుతాలు చూశాము. అందులో ముఖ్యంగా ఇక్కడ రాబందులు కనిపించడం, ఎలుగుబంట్లు కనిపించడం, ఆలయం కట్టక ముందు ఇక్కడ భూమి లోపల నుండి సరయూ నది తగలడం వంటిది అనేక అద్భుతాల గురించి మనం విన్నాం. అయితే మేమిప్పుడు చెప్పే విషయం వింటే మీరు నిజంగా స్టన్ అయిపోతారు. నిజంగా ఫ్రెండ్స్, ఇది నిజంగా నిజం. మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తే సంగతి ఒకటి ఈరోజు చెప్పబోతున్నాను. లంక రాజైన విభీషణుడు ఇప్పుడు ఇక్కడ అయోధ్యలో కనిపించాడు అని మనకు అందుతున్న సమాచారం. అయితే ఇక్కడే మనకు ఒక విషయం అంతుపట్టడం లేదు. ఏంటంటే అసలు విభీషణుడు నిజంగా ఇప్పటికీ బతికే ఉన్నాడా? నిజంగా విభీషణుడే తన మిత్రుడైన రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగే కార్యక్రమం చూడడానికి వచ్చాడా? ఈ విషయాలు ఇంకా తెలియాల్సింది. అయితే ఇప్పుడు ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపనకు సన్నాహాలు శరవేగంగా జరుగుతున్నాయి. జనవరి 22న ఇక్కడి గర్భగుడిలో రాముని విగ్రహం ప్రతిష్ఠించనున్నారు. మనకున్న సమాచారం ప్రకారం జనవరి 22 నుంచి మార్చి 25 వరకు అయోధ్యలో అనేక ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. జనవరి 22న రామాలయంలో రాముని జీవితం పవిత్రం కానుంది. ఏ ఆలయంలోనైనా దేవుని విగ్రహ ప్రతిష్టకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. విగ్రహ ప్రతిష్ఠ లేకుండా దేవుని ఆరాధన అనేది అసంపూర్ణంగా చెప్పొచ్చు. అయితే అసలు ఈ వీడియోలో ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటి, రామమందిరంలో విభీషణుడు ఎప్పుడు ఎలా కనిపించాడు అన్న విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సనాతన ధర్మంలో విగ్రహ ప్రతిష్ఠ అనేది చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. అంటే విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ఆ విగ్రహాన్ని సజీవంగా చేసే విధానాన్ని ప్రాణ ప్రతిష్ఠ అంటారు. ప్రాణం అనే పదానికి శక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన. ప్రాణప్రతిష్ఠ లేకుండా ఏ విగ్రహం పూజకు అర్హమైందిగా పరిగణించబడదు. ప్రాణప్రతిష్ఠ ద్వారా విగ్రహంలోకి ప్రాణశక్తి చొప్పించబడి విగ్రహం దేవతగా రూపాంతరం చెందుతుంది. అంటే విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగింది అంటే శ్రీరాముడు అయోధ్య రామాలయంలో నివసించబోతున్నాడు అని అర్థం. మరి రాముడు అయోధ్యలో ఉంటే ఆయన ప్రియమైన స్నేహితుడు విభీషణుడు ఇక్కడకు రాకుండా ఎలా ఉండగలడు చెప్పండి? శ్రీరాముడు రావణుని సంహరించినప్పుడు మరియు లంకను జయించి పుష్పక విమానం ద్వారా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు విభీషణుడు కూడా శ్రీరాముడితో పాటు అయోధ్యకు వచ్చి చాలా రోజులు ఇక్కడే అయోధ్యలో ఉన్నాడు. దీని తర్వాత లంక సింహాసనాన్ని అధిష్ఠించి లంకకు రాజయ్యాడు. అయితే నిజంగా ఇంకా విభీషణుడు బ్రతికే ఉన్నాడా అనేది తెలుసుకోవాల్సింది. హిందూ పురాణాల ప్రకారం 8 మంది మహానుభావులు భౌతికంగా ఇప్పటికీ సజీవంగా ఉన్నారని నమ్ముతారు. వారిలో కొందరు రామాయణ కాలం నుండి, కొందరు మహాభారత కాలం నుండి, మరికొందరు పూర్వకాలం నుండి నేటి వరకు జీవించి ఉన్నారట.
పురాణాల ప్రకారం విభీషణుడు అశ్వత్థామ, బలి, వేదవ్యాసుడు, హనుమంతుడు, కృపాచార్య, పరశురాముడు మరియు మార్కండేయ మహర్షి చిరంజీవులట. అయితే అసలు విభీషణుడికి ఈ వరం ఎవరిచ్చారు అనేది చాలా పెద్ద విషయం. ఫ్రెండ్స్, విభీషణుడు శ్రీరాముని యొక్క గొప్ప భక్తుడు. తన అన్న రావణుడి చట్ట వ్యతిరేక కార్యకలాపాలను తీవ్రంగా వ్యతిరేకించాడు. అయితే ఇప్పుడు అసలు సంగతి ఏంటంటే, విభీషణుడు ఇంకా ఎలా బతికి ఉంటాడు, ఎవరికి కనిపించాడు అనే విషయాలు తెలుసుకుందాం. ఈ సంఘటన జనవరి 11 అర్ధరాత్రి 12 గంటలకు జరిగింది. ప్రతిరోజు రాగానే రామమందిరం గర్భగుడిలో పనిచేసే కూలీలందరూ తమ తమ గుడారాలలో విశ్రాంతి తీసుకుంటుండగా ఆలయం లోపలి నుండి ఎవరో శ్రీరామనామాన్ని జపించే శబ్దం వినబడింది. వెంటనే వారు సమీపంలోని ఆలయం నుండి శబ్దం వస్తుందేమో అని అనుకున్నారు. అయితే వారిలో ఒకరైన సుభాష్ అనే వ్యక్తి దీనిని ఎలా అయినా ఛేదించాలి అనుకున్నాడు. సుభాష్కి ఆ స్వరం రామమందిరం నుండే వస్తున్నట్టు అనిపించింది. కాబట్టి అతను దానిని ఎలా అయినా తెలుసుకోవాలనుకున్నాడు. అసలు ఇంత అర్ధరాత్రి సమయంలో రామమందిరంలో రామనామం జపిస్తున్నదెవరు అనుకుంటూ సుభాష్ ఒంటరిగా రామమందిరం ప్రాంగణానికి చేరుకున్నాడు. చాలా నెలలుగా రామమందిర నిర్మాణ పనుల్లో భాగమైనందున సుభాష్కు రామమందిరంలో ప్రతి ద్వారం, ప్రతి మూల కూడా బాగా తెలుసు. అతను రామమందిరం యొక్క గర్భగుడిలోకి వెళ్ళి పరిశీలించినప్పుడు అక్కడ ఒక దివ్యమైన వ్యక్తిని చూశాడు. అతను ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతను తన చేతుల్లో జపమాలతో రామనామాన్ని జపిస్తున్నాడు. ఈ దృశ్యాన్ని చూసి సుభాష్ చలించిపోయాడు. దీని తర్వాత సురేష్ తన తోటి కూలీల వద్దకు వెళ్లి వారికి నిజాలన్నీ చెప్పాడు. అందరూ కలిసి రామాలయం గర్భగుడి వద్దకు చేరుకున్నప్పుడు అందరూ షాక్ అయ్యారు. అప్పటికే అతను మాయమైపోయాడు. సుభాష్ మాటలు ఎవ్వరూ నమ్మలేదు. అయితే అసలు ఇంతకీ ఆ దివ్య పురుషుడెవరు? రామాయణ కాలం గురించి మాట్లాడుకుంటే కలియుగంలో ఈనాటికి ఉనికిలో ఉన్న వ్యక్తులు ఇద్దరు మాత్రమే. మొదటిది హనుమంతుడు, రెండవది విభీషణుడు. అయితే సుభాష్ చూసిన ఆ గొప్ప మనిషి విభీషణుడే అయి ఉంటాడు. ఫ్రెండ్స్, రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇక్కడ జరిగే ప్రతి పని గురించిన సమాచారాన్ని నిరంతరం అప్డేట్ చేస్తుంది. ఈ మహత్తరమైన ఘట్టం కోసం దాదాపు 11,000 మందికి పైగా VIP అతిథులకు స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రామాయణ కాలంలో అయోధ్యను స్వర్గంగా పిలిచేవారు. దేవతలు ఈ నగరాన్ని బంగారు నగరం అని పిలిచేవారు. కానీ మొఘల్ ఆక్రమణదారులు భారతదేశంపై దాడి చేసినప్పుడు వారు అయోధ్య నగరాన్ని మొత్తం నాశనం చేశారు. ఆలయ విధ్వంసం తర్వాత చాలా సంవత్సరాలుగా ఈ భూమి ఎడారిగా ఉండిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ భూమి సస్యశ్యామలమవబోతుంది. ఇక్కడ శ్రీరాముని ఆలయ నిర్మాణం తర్వాత ఇక్కడికి వచ్చేవారి సంఖ్య భారీగా పెరగబోతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం అయోధ్యలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టింది. రామమందిర శంకుస్థాపనకు ముందు ప్రధాని మోదీ అయోధ్యలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ప్రజలకు బహుమతిగా ఇవ్వబడింది. ఈ విమానాశ్రయం పూర్తిగా రాముడి చరిత్ర చెప్పేలా ఉంటుంది. దీని గోడలపై శ్రీరామునికి సంబంధించిన అలంకరణలు మనం చూడొచ్చు.
ఈ విమానాశ్రయంలోకి అడుగు పెట్టగానే మనం రామాయణ కాలానికి తిరిగి వచ్చినట్టుగా అనుభూతి కలుగుతుంది. ఈ విమానాశ్రయం 20 నెలల సమయంలోనే నిర్మించబడిందని మీకు తెలుసా? అయోధ్య విమానాశ్రయం కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 821 ఎకరాల భూమిని అందించింది. శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం ముగించుకుని రావణుడిని సంహరించిన తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అయోధ్యలోని ప్రతి ఇంట్లో దీపావళి జరుపుకుంటారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. శ్రీరాముడు తన నివాసానికి తిరిగి రాబోతున్నాడు కాబట్టి మన 140 కోట్ల మంది ఎలా ఊరుకుంటారు? రామమందిరంలో బంగారు తలుపు ఉంది. ఈ బంగారు తలుపుకు కొన్ని ప్రత్యేకతలున్నాయి. రాముని గర్భగుడిలో ఏర్పాటు చేసిన ఈ బంగారు తలుపులో అందమైన శిల్పాలను ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, రామమందిరం కట్టడం చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఈ ఆలయ నిర్మాణం కోసం వేలాది మంది కరసేవకులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. 1528లో బాబర్ ఆదేశానుసారం అతని కమాండర్ మీర్ బాకీ ఇక్కడ శ్రీరామ మందిరాన్ని పడగొట్టి మసీదును నిర్మించాడు. 23 డిసెంబర్ 1939న హిందువులు అక్కడ రాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం మరియు అఖండ కీర్తనలు పఠించడం ప్రారంభించారు. విశ్వ హిందూ పరిషత్ ఈ అంశాన్ని చేపట్టక ముందే 76 సార్లు శ్రీరామ జన్మభూమికి విముక్తి కల్పించేందుకు కృషి చేశారు. 1990 నవంబర్ 2న అప్పటి ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వ హయాంలో కరసేవకులపై పోలీసులు పాశవికంగా కాల్పులు జరిపారు. ఇది నిజంగా ఖండించవలసిన విషయం. ఈ సమయంలో అయోధ్యకు చెందిన వాసుదేవ్ గుప్తా, రాజేంద్ర ధరికర్, రమేష్ పాండే మరియు కోల్కతాకు చెందిన కొఠారీ సోదరులిద్దరూ సహా చాలామంది కరసేవకులు ఇందులో అమరులయ్యారు. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు యొక్క 5 న్యాయమూర్తుల ధర్మాసనం చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఈ భూమి మీద హిందువులకే హక్కు ఉందని తేల్చి చెప్పింది. ఈ మహత్తర మహోత్సవానికి దేశ విదేశాల నుంచి 11,000 మంది ప్రముఖులను ఆహ్వానించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయోధ్యలో జరిగిన అద్భుతాల గురించి. మరి మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. జీవితంలో ఇలాంటి సందర్భం ఒక్కసారి మాత్రమే వస్తుంది కాబట్టి మిస్ చేసుకోకండి. ఫ్రెండ్స్, మీకేమైనా సందేహాలుంటే గనక క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.